హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మనకి తెలంగాణలో సమగ్ర సర్వే అయితే స్టార్ట్ అవ్వబోతుంది. సో ఆ అధికారులు ఎవరు చేయబోతారు, అదేవిధంగా జనవరి పద్దెనిమిది నుంచి అవ్వబోతుంది. అధికారులు వచ్చినప్పుడు మన దగ్గర పెట్టుకోవాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, అంటే మన దగ్గర ఉంచుకోవాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ పరిస్థితి ఏంటి, ఈ అంశాలన్నీ ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ షేర్ చేయట్లేదు. లైక్ సబ్స్క్రైబ్ షేర్ చేస్తేనే చాలామందికి వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు మనం పూర్తి సమాచారం కనుక చూసినట్లయితే, ఎవరైతే ప్రజాపాలనకి సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయల అప్లికేషన్స్ ఎవరైతే పెట్టుకున్నారో ఆ టైంలో వారి దగ్గర Aadhaar card, ration card, voter I D దగ్గర పెట్టుకోవాల్సి ఉంటుంది. అయితే మనకి ప్రజాపాలన అప్లికేషన్స్కి చూసి చూడడానికి వచ్చిన అధికారులు విజిలెన్స్ అధికారులు అయితే రావడం జరుగుతుంది. సో ఈ విజిలెన్స్ అధికారులు వచ్చినప్పుడు ప్రజాపాలన అప్లికేషన్స్లో ఏమైనా తప్పులు ఉన్నాయా, సో ఇచ్చినచో ఆ వచ్చిన అధికారులు దానిని మార్చే అవకాశం అయితే ఉంటుంది. అంటే మనకు ఆ సమయంలో మనకి తెలుసో తెలియకో చేసిన సమాచారం ఏదైతే తప్పుగా ఇస్తామో ఆ తప్పుడు సమాచారాన్ని వాళ్ళు మళ్ళీ మార్చే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ సమగ్ర సర్వే అయితే జనవరి పద్దెనిమిది నుంచి సంక్రాంతి కానుక తర్వాత జరిగే అవకాశం ఉంటుంది. ఆరు గ్యారంటీల్లో సమగ్ర తర్వాతనే అన్నీ మనకి అమలు చేసే అవకాశం అయితే ఉన్నట్టు చెప్పడం జరిగింది. అయితే బ్యాంక్ అకౌంట్ ఇవ్వలేదు కదా, ఎలా డబ్బులు వేస్తారని కూడా చెప్పడం అడగడం జరుగుతుంది. సో దాన్ని చూసుకున్నట్లయితే మీరు ఇచ్చిన సమాచారంతోనే పథకం ఎవరు అర్హులవుతారో వారికి మాత్రం, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా బ్యాంక్ అకౌంట్ ఇవ్వలేదు, అలాంటప్పుడు ఇంటి వద్దకు వచ్చి డబ్బులు ఇవ్వడమా లేకపోతే మనకి పోస్ట్ ఆఫీసా, ఇటువంటి అంశాలు అయితే నెక్స్ట్ మనకి చెప్తారు. ప్రస్తుతం అయితే బ్యాంక్ అకౌంట్ అవసరం లేదు. ఒకవేళ మీకు ఆధార్ కార్డు ఏదైతే లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ ఉంటే దానికి కూడా వేసే అవకాశం ఉంటుంది. సో ఒకవేళ అప్పుడు కనుక బ్యాంక్ అకౌంట్ కనుక ఎవరికైతే లింక్ లేని అకౌంట్లకి అప్పుడు మళ్ళీ యాడ్ చేసుకునే అవకాశం కల్పిస్తారు. ప్రస్తుతం ఆరు గ్యారంటీల్లో ఇప్పుడు వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే మీరు ఏ గ్యారంటీకి ఆ అర్హులో ఆ గ్యారంటీ మీకు వర్తించే అవకాశం చేస్తారు. అంటే ఒకరికి ఆ అప్లికేషన్ ఒకరు ఇందిరమ్మ ఇల్లుకి అవకాశం ఉంటే ఇంకొకరికి మనకి సిలిండర్కి అవకాశం ఉంటుంది. ఇంకొకరికి చూసుకున్నట్లయితే మహాలక్ష్మి పథకానికి, ఇంకొకరు పెన్షన్ పెన్షన్కి ఇట్లా అర్హులయ్యే అవకాశం ఉంటుంది. అందులో ఎవరికి ఏ పథకం వర్తిస్తుందో ఆ పథకాన్ని వర్తింపజేసే అవకాశం అయితే ఉంటుంది. ఇది మొత్తానికైతే తెలంగాణలో మనకి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. జనవరి పద్దెనిమిది తర్వాత సమగ్ర సర్వే అయితే నిర్వహించబోతున్నారు. సమగ్ర సర్వేలో అందరికీ ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. ఇంకా ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే మన ఛానల్ని అప్రోచ్ అవ్వండి, డౌట్స్ అడగండి, షేర్ చేయండి. Thank you for watching.